కొడుకు ఫోన్ చేసి మాట్లాడిండు, మమ్మీ మంచిగా ఉన్నా అంటే మంచిగానే ఉన్నా. సరే టిఫిన్ చేసినావు అంటే జీరా రైస్ తిన్నా మమ్మీ, మంచిగానే ఉన్నా. సరే సరే మమ్మీ బాయ్ పెట్టేస్తున్నా, సార్ వస్తున్నా అంటే సీరియస్ పెట్టేసి పెట్టేసిన తర్వాత మళ్ళీ పదకొండు గంటలకి మా ఆయనకు ఫోన్ వచ్చిందట, దెబ్బ తాకింది మీ అబ్బాయికి రండి తొందరగా అని అంటే ఆయన దెబ్బనే కదా అని నాకు కూడా చెప్పకుండా ఇంట్లోకెళ్ళి బయలుదేరి వచ్చేసిండు. వచ్చేసరికి ఇరవై ముప్పై మంది ఉన్నారట హాస్పిటల్లో. నా కొడుకు కనిపిస్తలేడట. ఏడి నా కొడుకు అని అంటే ఇక్కడ ఉన్నాడు అని ఒక మూల పడేసి చూపిస్తురట. నా ఆయనకి ఏం చేయాలో అర్థం కాలే. ఆయన హార్ట్ పేషెంట్. ఏడ్చుకుంటూ వచ్చి బయటకు ఏడ్చుకుంటూ వచ్చి తిట్టిండట. తిట్టేసరికి ఎక్కడో అక్కడ చంపేయండట. మళ్ళీ మా అల్లుడికి చిన్న అల్లుడికి ఫోన్ చేసి, బస్పురంలో ఉంటాడు మా అల్లుడు, సీన్కు ఫోన్ చేసిండు. ఫోన్ చేస్తే ఆయన వచ్చిండు. ఏడి మా అమ్మ వాడు అని అంటే ఆడున్న రూమ్ లో చూడుపో సీన్ అని అంటే చూసేసరికి లేడు. తీసుకుపోయి వెనక నుండి తీసుకుపోయి స్ట్రెచ్చర్లో పడేసారు. అక్కడ వేస్తే నా బయటికి తీయడానికి ఛాన్స్ ఉండదని వాళ్ళు ప్లాన్ తోటి వాళ్ళు వేసేసారు. నేను వచ్చే వరకు కొడుకు లేడు హాస్పిటల్లో. స్ట్రెచ్చర్లో ఎట్టి కాడ పడేసి నువ్వు దిక్కులేని వాళ్ళలాగా. ఇప్పుడు వాళ్ళు కూడా ఏం రెస్పాన్స్ అయితలేరు. నిన్న పొన్నం ప్రభాకర్ వచ్చి అనుమానాస్పదంగా జరిగిండు అని మాట్లాడుతుండు. ఒక తల్లి గుండె కొత్త ఎట్లుండో చెప్పాలి. ఇప్పటి వరకు ఏం న్యాయం లేదు. వాళ్ళు చూపించేది ప్రూఫ్కు నా కొడుకు ఈడున్న దానికి ఏం సంబంధం లేదు తెలుసా. వాళ్ళు దొడ్డు తాడేసారు, ఏదో వాళ్ళ మీద పోవాలని ఏదో ఒకటి ఇచ్చేసారు. కానీ నా కొడుకు ఇట్లున్నది, దానికి దీనికి ఏం పొందలేదు లేదు తెలుసా. కానీ ఏదో ఒక న్యాయం జరిగేదాకా నేను మాత్రం వాళ్ళని విడిచిపెట్టేదే లేదు. నా కొడుకు డ్రాయింగ్ లో ఇంటర్నేషనల్ ఫస్ట్ వచ్చిండు, మంచిగానే చదువుకుంటుండు కదా అని నేను అందుకనే ఉంచిన. మాకు ఇట్లాంటి ఇంతకుముందు కేసులు ఉన్నాయి ఎట్లున్నాయో తెలియదు, కానీ మంచిగా చదువుతుండు కదా అని నేను మంచిగానే తోలిచ్చిన నా కొడుకుని. ఇప్పుడు ఈ క్రిస్ దీపావళి సెలవులకు తొందరగా పంపిస్తున్న పిల్లోన్ని అని నేను ముందుగా పంపించిన. కానీ నా పిల్లోని అనుమానం అసలు ఘోరంగా చంపారు సార్. ఆయనకి ఏం తెలియదు, చిన్నోడు నా ఎత్తు పిల్లగాడు సార్ ఆయన. ఇప్పటి వరకు ఏం న్యాయం లేదు. ఇదే ప్రభుత్వం సార్ ఇది, చెప్పండి. ఆ ఎవరి మాట వాళ్ళు వచ్చి మాట్లాడిపోతారట, ఇది ఏంది చెప్పండి మీరే. ఆ ఒక కన్న తల్లి కడుపు, ఆ తనకైతే తన కొడుకైతే అట్లే ఉంటుండే చెప్పండి. ఏం చేయాలి సార్ మేము? ఆ.
చెప్పింది చెప్పింది నువ్వు చెప్పే.
పేరు సత్యనారాయణ. మా అబ్బాయి సిక్స్త్ రోజు పొద్దున్నే పది గంటలకల్లా హాస్ హాస్టల్లో దింపాను. మళ్ళీ సెవెంత్ రోజు ఉదయం ఏడు ఏడు యాభై మూడు నిమిషాలకు వాళ్ళ మమ్మీకి ఫోన్ చేశాడు. ఫోన్ చేసి మాట్లాడిండు. తర్వాత పదకొండు ఇరవై ఎనిమిది నిమిషాలకు నాకు వాళ్ళ హౌస్ మాస్టర్ శ్రీనివాస్ గారు ఫోన్ చేసి, సార్ మీ అబ్బాయి ఆడుకుంటుండగా కింద పడ్డాడు, దెబ్బలు తగిలినాయి సార్, హాస్పిటల్ తీసుకెళ్తున్నాం రండి సార్ అనగానే నేను ఎంబడే హాఫ్ అన్ అవర్లో నేను ఇక్కడికి వచ్చానండి. హాఫ్ అన్ అవర్లో వచ్చిన తర్వాత చూస్తే ఇక్కడ ఎవరూ లేరు, హాస్పిటల్లో ఎవరు లేరు. హాస్పిటల్లో అడిగితే అబ్బాయి దెబ్బలు తగిలిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని అడిగితే హాస్పిటల్లో ఎవరు చెప్పట్లేదు. మళ్ళీ బయటకు వచ్చి సార్కి ఫోన్ చేస్తే ఇక్కడనే ఉన్నాం సార్ అని ఇరవై మంది టీచర్స్ అందరూ పక్కనే హాస్పిటల్ పక్కనే ఉన్నారు. పిలిపించి సార్కి ఫోన్ చేసి మాట్లాడుతుంటే ఫోన్ చేసి మాట్లాడితే సార్ ఇక్కడనే ఉన్నాం సార్, బయట ఉన్నామని చెప్పి లోపలికి తీసుకొచ్చి డైరెక్ట్ శవాన్ని చూపిస్తారు సార్. ఏమైంది సార్ అని అంటే దెబ్బ తగిలి కాలుకు దెబ్బ తగిలిందన్నారు, ఏమైంది సార్ అని అడుగుతుంటే సార్ వాష్రూమ్ కని పోయిండు సార్, కాలు జారి ఆ వైర్ ఉంది, వైర్ పైన పడ్డది సార్ అని చెప్తున్నారు సార్.
నా జేవే నా పేరు ఎలక జేవే ఆయన తెలంగాణ మాలమహానాడు రాష్ట్ర సాంస్కృతిక చైర్మన్. నిన్న జరిగినటువంటి ఏదైతే హాస్టల్లో గౌరవ మంత్రివర్యులు హాస్టల్ విజిట్కి పోయి పిల్లగాడు ఆటలాడుకోగా అనుమానాస్పదంగా ఏదో నూలుతాడు మెడకు తట్టి చనిపోయిందన్న వాక్యాలను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇక్కడ ఫ్లెక్సీలో చూసుకోండి, అబ్బాయి మెడ చూసుకోండి, ఆ తాడేం తాడు, ఆయన నూలు తాడని చెప్తున్నాడు. ఎవరైనా నైన్ ఓ క్లాక్ ప్రతి school nine o'clock school start అవుతుంది. నైన్ టు టెన్త్ మధ్యలో అబ్బాయి ఆల్రెడీ ప్రాణం పోయింది. విషయం ఏంటంటే హత్య చేసి ఈ హత్యను ఆత్మహత్యగా చిత్రీకరించి రకరకాల చేస్తున్నారు. మొన్న ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ వచ్చి దీన్ని డాటా తీసుకోవాలి, దీన్ని సీరియస్ తీసుకోవాలి, దీన్ని కలెక్టర్ గారు దృష్టి తీసుకుపోయి వాళ్ళ కుటుంబానికి న్యాయం జరగాలి, దోషులు ఇద్దరి వారైనా కఠినంగా శిక్షించాలని చైర్మన్ గారు బక్కి వెంకటయ్య గారు స్పందించి మాట్లాడితే, నిన్న వచ్చిన మంత్రి గారు పిల్లలు ఆడుకోగా నూలు తాడు మెడకు చుట్టుకొని కింద పడి చనిపోయిందని చెప్పడం విడ్డూరం. మేము తీవ్రంగా ఖండిస్తున్నాం దీన్ని. మీకు ఏ రిపోర్ట్ రాలేదు, ఆల్రెడీ హాస్పిటల్ రిపోర్ట్ హాస్పిటల్లో ఉంది, పోలీసు వాళ్ళ ఎంక్వైరీ ఇంకా నడుస్తూనే ఉన్నది. ఇది ఏం చేయలేకుండా మంత్రి వారు నాకు తెలిసిందే వేదం, నేను చెప్పిందే వేదంతం అని స్టాఫ్ను వెనకేసుకొని ఇట్లా చేయడం మేము మాలమహానాడు పక్షాన, జా జాతీయ మాలమహానాడు పక్షాన మరియు అన్ని అగ్రకుల బీసీ ఎస్సీ ఎస్టీ మహిళల తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇక ముందు ఇట్లాంటి ఆలోచనలు జరగకుండా చూసుకోవాలి. అయ్యా మంత్రి గారు, మీరు నిన్న వచ్చి ఆ కుటుంబానికి ఏం న్యాయం చేసిరని ప్రెస్ మీట్ పెట్టడం మాకైతే ఏం అర్థం కాలే. మీకు చిత్తశుద్ధి ఉంటే, ఈ దళితులపై చిత్తశుద్ధి ఉంటే ఆ కుటుంబానికి వెంటనే ఒక యాభై లక్షలు ఎక్స్గ్రేషియా చెల్లించండి. మరియు ఆ యొక్క కుటుంబంలో ఒక వ్యక్తికి గవర్నమెంట్ ఎంప్లాయీ ఉద్యోగ ఇప్పించండి. మా కుటుంబానికి సరైన న్యాయం చేసేదాకా మా పోరాటం ఆగదు. అదేవిధంగా రేపు రాబో రోజుల్లో మాకు సరైన న్యాయం జరగనట్టయితే మీ క్యాంప్ ఆఫీస్ ముట్టడికి కానీ మీ అసెంబ్లీ ముట్టడికి కానీ మేము వెనకాడ పోమని చెప్పేసి ఈ బడుగు బలహీన వర్గాల పక్షాన, మా దళిత కుటుంబాల పక్షాన హెచ్చరిస్తున్నాం, సవాల్ చేస్తున్నాం. దయచేసి ఖబర్దార్, దోషులు ఎంతటి వారైనా కఠినంగా శిక్షించేంత వరకు మేము నిద్రపోయలేదు, మిమ్మల్ని నిద్ర పట్టించేయలేదని తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు ఏదైతే ప్రిన్సిపాల్ గారు పది గంటలకు స్కూల్ స్టార్ట్ అయింది, ఒకటి one day within one day మా యొక్క అగ్రజుడు వచ్చి పిల్లగాన్ని దించిపోయిన తెల్లారే ఈ సంఘటన జరగడం చాలా బాధాకరం. ఎట్లా అంటే పిల్లలు పది గంటలకు తొమ్మిది గంటలకు స్కూల్ ఉండాలి. స్కూల్ కన్నా టిఫిన్ చేస్తున్నారంటే ఏ పిల్లాడు వచ్చిండు ఏ పిల్లాడు ఉండో టీచర్లకు తెలియదా? ప్రిన్సిపల్ గారు ఏం చేస్తున్నారు? బాధ్యత ప్రిన్సిపాల్ది కాదా? గౌరవ క్లాస్ టీచర్ది కాదా? ఫస్ట్ సెకండ్ ప్రతి క్లాసు ముప్పై నుంచి నలభై నిమిషాలు ఉంటుంది. ఆ తొమ్మిది నుంచి పది గంటల వరకు ఏ టీచర్ ఉంటారు? ఆ టీచర్ ఎక్కడ వేండు? దయచేసి రిజిస్టర్ చెక్ చేయండి, ఏ సార్ ఉన్నారో చెక్ చేయండి. ఇంట్లో దోషులు ఖచ్చితంగా దొరుకుతారు. మా బాధ, ఈ తల్లిదండ్రుల ఆవేదన మాకు అందరికీ మాకు సరైన న్యాయం చేసే ఈ పత్రిక ముఖంగా మీ అందరికీ సభాముఖంగా తెలుపుతున్నాను. జై భీమ్.